ప్లాస్టిక్ దారాన్ని నిషేధించాలన్నారు ఎమ్మెల్యే Raja Singh. గాలిపటాల ఎగరవేసే క్రమంలో ప్లాస్టిక్ దారం కారణంగా మరణాలు సంభవిస్తున్నాయని అన్నారు. తక్షణమే వీటిని బ్యాన్ చేయాలన్నారు Raja Singh.
మన తెలంగాణలో సంక్రాంతి పండగలో గాలిపటం మనం ఎగిరిపించి చాలా వైభవంగా ఆ పండగ మనం జరుపుకుంటాం. గుజరాత్ స్టేట్ నుంచి ఈ తంగూజ్ దారం తీసుకొని వస్తున్నారు. ఆ దారం ఎట్లా అంటే మనం ఎంతైనా బలంతో దానికి డైవర్ట్ చేయాలంటే కూడా అది కాదు, చేతు కట్ అయిపోతుంది కానీ దారం కట్ కాదు. దాని తర్వాత చాలామంది చిన్న చిన్న పిల్లలు కూడా ఆ దారం వల్ల చనిపోయినారు. ఇప్పుడు ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ కూడా గాయమైనాడు. నా నియోజకవర్గంలో కూడా చాలా వరకు గాలిపటం అమ్ముతారు. అదేవిధంగా ఈ తంగూజు మాంజా ఈ దారం కూడా అమ్ముతున్నారు. అరెస్ట్ చేస్తున్నారు. పొద్దుగాల సాయంత్రం వరకు స్పాట్ బెయిల్ అవుతుంది. నేను ప్రత్యేకంగా మా ముఖ్యమంత్రి గారికి, మా పోలీస్ డీజీపీ గారికి, మా కమిషనర్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రాణం పోతుంది. ఒకవేళ చిన్న పిల్లలు మెడలో ఆ దారం వస్తే చాలా పెద్ద ప్రమాదం జరగవచ్చు, జరిగినాయి కూడా. అందుకోసం ఎవరైనా అట్లాంటి బ్యాండ్ అయిన దారం ఎవరైనా అమ్ముతే నామినల్ మీరు చిన్న చిన్న సెక్షన్లు పెట్టి కేసు బుక్ చేయకండి, పీడీ యాక్ట్ వేయండి. ఇంకొకసారి అయినా అట్లాంటి దారం అమ్మాలంటే ఒక భయం ఉండాలి. ఓల్డ్ సిటీ ఒక అడ్డా తయారైపోయింది. ఎవరైనా ఆ దారం అమ్మేవాళ్ళు దొరికితే స్ట్రిక్ట్గా వాళ్ళపైన యాక్షన్ తీసుకోండి అని మా పోలీస్ అధికారులకి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి.